ఒక మాట ఇస్తే ఆ మాట మీద నిలబడడానికి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మాట తప్పకుండా ఏదైతే పెన్షన్లు పెంచడం ఒక ఎత్తు అయితే, ఆ పెన్షన్లు పెరిగిన తర్వాత టైంకి అందజేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయము. అటు ఉద్యోగస్తులకు కావచ్చు, అటు పెన్షన్దారులకు కావచ్చు. ఆదివారం అయితే మరి ఇబ్బంది అవుతుందని చెప్పి ఒకటో తారీఖు ఆదివారం పడుతుందని చెప్పి ముప్పై ఒకటో తారీఖే పెన్షన్లు ఇస్తున్నామంటే ఈ ప్రభుత్వము ప్రజలపైన ఎంత ఆప్యాయత చూపిస్తుందో, ప్రజలపైన ఎంత అభిమానం చూపిస్తుందో అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు ఆళ్లగడ్డ టౌన్లో చింతకుంట్ల దగ్గర ఏరియాలో పెన్షన్లు పంచుతుంటే చాలామంది ముసలోళ్ళని అడిగిన పెన్షన్లు ఇచ్చేటప్పుడు, ఏమవ్వా నీకు కొడుకులు ఉన్నారా అంటే, కొడుకులు ఉన్నారు కానీ ఉండేవన్నీ తీసుకొని పోయినారు, ఇప్పుడు పెన్షన్లు ఇచ్చి మమ్మల్ని ఆదుకునేది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఆ ముసలోళ్ళు అనడం జరుగుతుంది. ఈరోజు కొంచెం గట్టిగా కొట్టండి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఈరోజు ప్రజలకి ఒక నమ్మకము, ఒక అభిమానము. సొంత కొడుకు ఏ విధంగా చూసుకుంటాడో దానికి మించి ఎక్కువనే ఈ ప్రభుత్వము ప్రజల్ని చూసుకోవడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం అని చెప్పి మేమందరం కూడా భావిస్తున్నాం. ఈరోజు ఈ ఏరియాలో కొన్ని సమస్యలు నా దృష్టికి ఆడవాళ్ళు తీసుకురావడం జరిగింది. కాలువలు కానీ రోడ్లు కానీ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. నేను కమిషనర్ గారితో ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరితో కూడా మాట్లాడి ఎక్కడ కూడా కాలువల సమస్య లేకుండా, రోడ్ల సమస్య లేకుండా అన్ని విధాలుగా కూడా ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి మాట ఇచ్చిన ప్రకారము తప్పకుండా వాళ్ళని ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి మరొకసారి నేను మాట ఇస్తున్నాను. మూడు రోజులు జరిగిన మూడు రోజులు జరిగిన మహానాడు కార్యక్రమంలో ప్రజలు ఏ విధంగా వచ్చినారు, కార్యకర్తలు ఏ విధంగా కదిలి వచ్చినారు, పడిన కష్టాలు ఇబ్బందులు అన్ని కూడా పక్కన పెట్టి ఒక పండుగ వాతావరణం మూడు రోజులు మనం చూడడం జరిగింది. ఆ కార్యక్రమంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసము, యువత కోసము, ముఖ్యంగా లోకేష్ అన్న గారు ప్రవేశపెట్టిన ఆరు తీర్మానాలు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్ర రూపురేఖలను మార్చబోతుంది. అంతేకాకుండా మహిళలకు ఏదైతే ఉచిత బస్సు ఇస్తామని చెప్పారో అది కూడా ఆగస్టు పదహైదు నుంచి మొదలవుతుందని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. తల్లికి వందనం కార్యక్రమం ఏదైతే ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందిని ఆదుకుంటామని చెప్పి ఆ తల్లులందరినీ కూడా ఆదుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు కూడా తొందరలోనే అది కూడా స్కీమ్ మొదలవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు వైసీపీ నాయకులు మీరు ఏం చేశారు, ఏం చేయగలిగినారు, ఏం చేశారని చెప్పి ఈ సంవత్సరం వరకు వాళ్ళు మొత్తుకోవడం మొత్తుకొని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు వైసీపీ నాయకులే ముక్కు మీద వేలేసుకుని ఎట్లా సాధ్యమైంది చంద్రబాబు నాయుడు గారికి, మాకు సాధ్యం కానిది వీళ్ళకి ఎట్లా సాధ్యం అవుతుందని చెప్పి ఈరోజు వాళ్ళే ఆశ్చర్యపోయేలాగా ఈ ప్రభుత్వం చేసిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రూపురేఖలే మార్చడమే కాకుండా దేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ అంటే మళ్ళీ అన్నపూర్ణగా మార్చే దిశలో మేమందరం కూడా కష్టపడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. సెవెంటీ వన్ పర్సెంట్ ఉంది పెన్షన్ రావట్లేదంట, పెట్టుకొని తర్వాత ఇది చేయించండి.
ఒక సైడ్ రామ్మా.
ఎవరికమ్మా పెన్షన్? ఒకటో తారీఖు ముందుగానే పెన్షన్ ఇస్తున్నాము. ఏమ్మా అందరూ చంద్రబాబు నాయుడు గుర్తు పెట్టుకోవాలా, ఏమి మర్చిపోవద్దు. జెరాక్స్ ఉంటే ఇచ్చేసి. వా బాగున్నావా? పెన్షన్ ఇవ్వడానికి వచ్చినాము.
పింఛన్ తీసుకునేటోళ్ళు రారు మా పింఛను.
చంద్రబాబు నాయుడు పెన్షన్ డబ్బులు పెంచినాడు, టైంకి ఇస్తున్నాడు కదా, ఇస్తున్నాడు. ఇంకో నాలుగు వేలు.
జై భూమా, జై భూమా. అఖిలమ్మ నాయకత్వం, అఖిలమ్మ నాయకత్వం.
ఇల్లు నీదేనా? ఒక్కదానివే ఉంటున్నావా? ఒక్కదానివే ఉంటున్నావా? కొడుకులు ఎవరు లేరు? కొడుకులు పెట్టట్లా, చంద్రబాబు నాయుడు పెడుతున్నాడు. గుర్తు పెట్టుకో మరి కొడుకుని. ఉద్యోగాల ఏం చదువుకున్నాడు?
సార్ మీరు కొంచెం సైడ్ రండి.
ఏం చదువుకున్నాడు? ఎక్కడ చదువుతున్నారు ఇప్పుడు? చేస్తున్నాడు. ఉద్యోగం చేయట్లేదా? చేయకపోతే నా కాడికి వచ్చి కలవమను, సరేనా? కష్టం చెప్పి తీసుకురమ్మని నేను మాట్లాడతా. మళ్ళీ మెట్లు గిట్లు అవన్నీ పోతాయి. బాగా చేస్తారు, కొట్టేటప్పుడు అందరూ వస్తారు. మళ్ళీ చాలా నేర్పిస్తాలే. అమ్మా ఇప్పుడు కమిషనర్తో మాట్లాడి దీన్ని ఫస్ట్ ఇల్లు ఎక్కడ తాళాలు వేయించేటప్పుడు మెట్లు గిట్లు ఏదైనా ఉంటే పోతాయి, పర్లేదా?
పోనీలే మేడం, పోనీలే. రోడ్డు వాడేది కావాలి కానీ మెట్లు గిట్లు పోతే పోనీలే మేడం.
ముగ్గురు కొడుకులు తల అంతా తీసుకుని పోయినారా? నీకేం పెట్టలే?
ఇమ్మకం లేదు మేడం.
ముసలి వాళ్ళందరినీ వదిలేసిపోయినారే. ఎవరికి పెన్షన్ ఇది? ఎవరికి ఇచ్చినారా? అమ్మ టైంకి పెన్షన్ ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఈ రోడ్డు సమస్య నేను చూసుకుంటాను అవ్వ, ఇప్పుడే ఎత్తి పోపిస్తాను అవ్వ.
ఫిఫ్టీన్ థౌసండ్కి చదరండి చేసుకో.
సదరం చేసుకోవచ్చు మేడం, కానీ కొత్తగా వచ్చినప్పుడు అప్లై చేస్తే సరిపోతుంది.
మీరు చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరు సదరన్ క్యాంప్కి మళ్ళీ ఒకసారి వెళ్ళండి. బాబు పర్సంటేజ్ ఎక్కువ పెట్టించుకొని పదహైదు వేలు పెట్టిస్తాము, సరేనా? ఇప్పుడు ఆరు వేలు వస్తుంది కదా, బాబు పరిస్థితి ఇట్లా ఉందని చెప్పి మళ్ళీ ఒకసారి అప్లై చేసుకుంటే వచ్చేదాన్ని బట్టి పదహైదు వేలు వస్తుంది చూడు, సరేనా? ప్రస్తుతానికి ఇది తీసుకో.
ఈ పాప బాబు ఈ బాబు
ఎవరిది ఎవరిది ఇల్లు ఇది?
ఇది ఆ పాప మేడం మెంటల్గా ప్రిపేర్ అయింది కదా.
నేను చూసుకుంటాను, నేను చూసుకుంటాను. అపార్ట్మెంట్ పోతావా? పెట్టుకోండి, సదరన్ క్యాంప్కి వెళ్ళి సర్టిఫికేట్ తెచ్చుకొని పెట్టుకోండి, వచ్చినవన్నీ వస్తాయి, సరేనా? తర్వాత దగ్గరుండి పంపించి కంపల్సరీ పదిహేను వేలు వచ్చేటట్టు పెట్టండి, సరేనా? ఏమా పెన్షన్లు రావడం మొదలు పెడతాయి కొద్ది రోజులు ఆగితే. ఆ పెన్షన్ వచ్చినప్పుడు తప్పకుండా బాబుకి పదిహేను వేలు పెన్షన్ ఇచ్చేదాకా నేను చూసుకుంటాను, సరేనా? కొద్ది గోపిక పడి అర్థమైంది, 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 నాకు అర్థమైంది బాధ.
అవును మేడం.
అవునా?
ఉమ్.
ఈసారి ఎవరైనా అట్లా చేస్తే నాకు చెప్పు, సరేనా?
ఆడికి వచ్చినా మేడం తీసుకొని పాపని
నీకు పదహైదు వేలు పెన్షన్ బాబుకు పెట్టించే బాధ్యత నాది, సరేనా? నేను చూసుకుంటాను.
ఇంటికాడికి వచ్చింటే
ఇంకా మనకి కొత్త పెన్షన్లు ఇవ్వడం కూడా మొదలు ఇల్లుకి పెట్టిస్తాను. నువ్వు ఒకవేళ ఉంటానంటే అపార్ట్మెంట్లు ఉన్నాయి, టిడ్కో ఇల్లు, ఆడ పోతానంటే పెట్టిస్తాను, ఆడ పోతావా? తర్వాత మన వాళ్ళకి పేరు ఇచ్చేసేయి నువ్వు, తర్వాత నీకు అక్కడ పెట్టిస్తాను నేను, సరేనా? జాగ్రత్త. ఈ ఏరియాలో ఎక్కడ కాలువలు లేవా?
ఒక నిమిషం ఉండండి మేడం, మాట్లాడుతున్నారు. రెండు నిమిషాలు మీరు చెప్పిందే అడుగుతున్నారు.
అవును అవును వస్తాయి, ఇట్లా ఉంటే ఎందుకు రావు? అరే ఒక్క నిమిషం ఉందా, ఫస్ట్ రోడ్లు అయిపోయినాయి, రోడ్ల గురించి మాట్లాడి, రోడ్ల గురించి మాట్లాడిన తర్వాత పెన్షన్లు మాట్లాడతాను. ఇప్పుడు దీన్ని డ్రైన్ బయట కొట్టేసేయండి ఫస్ట్, కొట్టేపిచ్చి మొత్తం బ్లీచింగ్ పౌడర్ చల్లేసేయండి. కాలువ ఎట్లా చేద్దాం? ఎంత ఎన్ని ఎన్ని ఉంటాయి ఇక్కడ?
నాలుగు నాలుగు ఇది ఐదో రోడ్డు
ఈడ లేవు, ఈడ లేవు, ఈడ ఈడ.
మొత్తం
ఇదేం colony?
S C colony madam, S C colony madam.
S C కాలనీయా? సరే అమ్మా, నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఒకసారి ఇది మొత్తం ఎస్టిమేషన్ వేయించండి. ఏదో దాంట్లో ఫస్ట్ దాంట్లో దొరుకుతాం. ఫస్ట్ దాంట్లో వేయించి లక్ష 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 కొట్టేసి స్టార్ట్ చేయించేసి అట్లయితే గలీజ్ కష్టం అవుతుంది. అమ్మా నేను ఒక ట్వంటీ డేస్ చెప్పాలా, ఒక ఇరవై రోజుల్లో పని మొదలు పెట్టిస్తాను. ఒకటి. రెండోది, మీరందరూ ఇక్కడ మళ్ళీ ఉన్నారు ఆడవాళ్ళు, మీరే వేసేది. రేపు పొద్దున మెట్లు ఏదైనా ఉంటే పోతాయి కాలువలు వేసేటప్పుడు. అప్పుడు మళ్ళీ ఆడవాళ్ళు బయటికి వచ్చి మాకు మెట్లు కావాలా కాలువలు వద్దంటే మాత్రం కష్టం. రోడ్డు కావాలా మెట్లు కావాలా?
రోడ్డు రెండు రోడ్డు కాలువలు వేపిస్తా. ఎవరైనా మళ్ళీ వచ్చి నాకు నాకు మెట్లు పోతా అంటే మీరు అందరూ కూర్చొని మాట్లాడుకొని చేయాలా.
సర్లే మేడం.
ఒక ఇరవై రోజులు పని మొదలు పెట్టిస్తా, సరేనా? ఇప్పుడు ఈ నీళ్లు మాత్రం సాయంత్రం కల్లా తోలిపించేస్తా.
భూమా నాగిరెడ్డి గారికి.